హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం వడియాలు పెట్టానండి. అది ఎలా పెట్టానో మీకు కూడా చెప్తాను. దానికి కాను సగ్గుబియ్యంని ఒక అరకిలో సగ్గుబియ్యం తీసుకున్నాను. అవి నాకు ఒక చెంబులోకి సరిపోయినాయండి. ఒక చెంబు వచ్చింది. నేను కొలత ప్రకారం చేస్తున్నాను. ఇప్పుడు ఆ సగ్గుబియ్యంలో ఏవైనా దుమ్ము ధూళి అలా ఉంటాయి కదండి, నలకలుగా అలాంటివి ఏమైనా ఉంటే కనుక మొత్తం తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక్కసారి కడుగుతున్నానండి. ఏదైనా దుమ్మున్నా కానీ మట్టి ఉన్నా కానీ పోతుంది కాబట్టి అట్లా మొత్తం ఒకసారి కడిగేసేసుకున్నాను. కడిగేసి ఆ వాటర్ వంపేసాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యానికి గాను అవి మునిగేంత వరకు వాటర్ పోసానండి. ఒకటిన్నర చెంబు పట్టింది దానిలోకి నాకు. ఆ సగ్గుబియ్యాన్ని నేను ఒక వన్ అవర్ పాటు నానబెట్టానండి. నేను తీసుకుంది కూడా లావు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇంకొక గిన్నె తీసుకొని దానిలోకి ఒక నాలుగు చెంబుల వరకు నీళ్లు తీసుకున్నాను. అరకిలో సగ్గుబియ్యం అంటే నాకు ఒక చెంబు వచ్చింది కాబట్టి నేను ఒక నాలుగు చెంబుల వాటర్ తీసుకున్నాను. దానిలోకి తగినంతగా కల్లుప్పు వేసుకున్నాను. అలానే జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేస్తున్నాను. కలిపి వేసిన తర్వాత పొయ్యి మీద పెట్టేసేసుకున్నానండి. పొయ్యి మీద పెట్టి ఆ వాటర్ బాగా మరిగిపోవాలి మనకి. వాటర్ మరిగిపోయిన తర్వాత ముందుగా ఒక గంట సేపు నానబెట్టిన సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఆ సగ్గుబియ్యాన్ని నేను దీనిలో వేసేస్తున్నాను. సగ్గుబియ్యం వేసి సగ్గుబియ్యం కూడా మనకి బాగా మెత్తగా ఉడికిపోవాలండి అవి. అదిగోండి, ఆ సగ్గుబియ్యం ఉడుకుతున్నప్పుడు మనకి వాటర్ అనేది తగ్గిపోతాయండి అవి. ఫస్ట్ అయితే కనుక వేసినప్పుడు ఎక్కువ అవుతాయి అనుకుంటాం, కానీ అవి ఉడికే కొందికి వాటర్ కూడా అవి ఎవాపరేట్ అయిపోతాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. అదిగోండి, నాకు వాటర్ కూడా తగ్గిపోయినాయి చూసారా మొత్తం అంతాను. ఇవి బాగా చిక్కబడిపోవాలి, ఇదంతాను బాగా ఉడికిపోయి చిక్కబడిపోవాలి. సగ్గుబియ్యం ఉడకడం అనేది మనకి ట్రాన్స్పరెంట్గా తెలిసిపోతుంది అది ఉడికిపోతున్నప్పుడు. ఇలా ఉడికిపోయిన సగ్గుబియ్యంని అదిగోండి జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి, పొంగిపోతూ ఉంటాయి అన్నమాట అవి. నేను ఓన్లీ ఒక జీలకర్ర ఒక్కటే వేసానండి. ఇంకా దీనిలో మనకి కావాలంటే అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవి పేస్ట్ కలిపి కూడా దానిలో వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గానే పెట్టాను ప్రజెంట్.
ఈ ప్లెయిన్ వడియాలంటే మనకి పిల్లలు కూడా తినడానికి ఇష్టంగా ఇష్టపడతారండి. అవే కనుక మనం పచ్చిమిర్చి అవన్నీ వేసామనుకోండి కారంగా ఉంటాయని చెప్పి వాళ్ళు తినకుండా ఉంటారు. ఇదిగోండి, నాకు ఇంకా బాగా పూర్తిగా ఉడికిపోయినాయి సగ్గుబియ్యం అనేది. అదిగోండి, చూడ్డానికి కూడా నాకు తెలిసిపోతుంది ఎలా ఈ కలర్లో ఇలా వచ్చేసేసినాయి ట్రాన్స్పరెంట్గాను. ఇప్పుడు ఇంకొకసారి మళ్ళీ ఇవేంటంటే అడుగు అంటుతాయండి. అడుగు అంటకుండా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతాయి. మాడిపోయి మొత్తం మాడు వాసన వస్తాయి. జాగ్రత్తగా దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నానండి. వడియాలు పెట్టే షీట్స్ అంటే కనుక బయట ఇస్తారు అవి షాప్స్లో. అది తీసుకొచ్చుకొని నేను ఈ వడియాలా పెట్టేశాను. ఇవి మనకి ఒక వన్ డేలోనే ఆరిపోతాయండి. ఈ ఆరిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అదిగోండి, ఇలా ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టేసేసుకొని స్టవ్ పైన ఆయిల్ కూడా హీట్ చేసేసుకున్నాను ఒక పక్కన. ఇవి మనకి ఈజీగా వచ్చేస్తాయండి షీట్ మీద పెట్టుకుంటే కనుక. అదే కనుక మనము క్లాత్ మీద పెడితే అసలు రావండి. ఎందుకంటే ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ వడియాలను వేసి వేపుతున్నాను. చూడండి ఎంతో టేస్టీగాను ఎంత తెల్లగా వచ్చినాయి చూడండి సగ్గుబియ్యం వడియాలు. ఎంతో టేస్టీగా చాలా బాగుంటాయండి ఇవి. అదిగోండి, మిగిలిన వడియాలన్నీ కూడా వేపుకుంటున్నాను నేను. మనకి వడియాలు అనేది క్లాత్ మీద పెట్టామనుకోండి, ఆ వడియాలు అనేది అసలు రావు. ఎందుకంటే సగ్గుబియ్యం జిగురు ఉంటుంది కాబట్టి ఆ జిగురుకి క్లాత్కి అతుకుపోయి క్లాత్ చినిగిపోతుంది. అందుకని దయచేసి కవర్స్ మీదే పెట్టుకోండి. అది కూడా ఏంటి, చల్లారిన తర్వాత పెట్టుకుంటే ఏ ప్రాబ్లం ఉండదండి. అదిగోండి, ఇంకా నేను మొత్తం వేపి పెట్టేసుకున్నాను కదా ఈ వడియాలన్నింటినీ. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం వడియాలు రెడీ అయిపోయినాయండి. మీకు కూడా నా వంటకం నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you అండి.